Welcome to our channel. Karthika పౌర్ణిమేళ అరుదైన యోగాలు ఈ రాశుల వారికి కనకవర్షం కురవబోతూ ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. 2025 జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈసారి వచ్చే కార్తీక పౌర్ణమి ఎంతో ప్రాధాన్యత ఉంది. పర్వదినాన్ని సర్వార్థ సిద్ధియోగము, శివార్చన యోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క శుభయోగాల వేళ కొన్ని రాశుల వారికి విశేష ప్రయత్నాలు వస్తాయి. ఈ జాబితాలో మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. జ్యోతిష శాస్త్ర ప్రకారం కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పర్వదినాన్న దీపదానం చేయటం శుభప్రదంగా భావిస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది కార్తీక పౌర్ణమి అద్భుతమైన రోజు వచ్చింది. ఈ రోజున దీపావళి పండుగను జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున నదీ స్నానాలు చేసి దాన ధర్మాలు చేయటం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుందని పండితులు చెప్తారు. ఈ పర్వదినాన్ని హరిహరులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇది ఇలా ఉండగా జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ పర్వదినాన్న శివ వాసయోగము, సర్వార్థ సిద్ధియోగాలు ఏర్పడతాయి. మరోవైపు శుక్రుడు పాలించే భరణి నక్షత్ర ప్రభావం కూడా ద్వాదశ రాశులపై ఉంటుంది. ఈ శుభయోగాల వేళ కొన్ని రాశుల వారికి ఆర్థిక పరంగా అద్భుతమైన ఉపయోగాలు రాబోతూ ఉన్నాయి. కెరీర్ పరంగా మంచి పురోగతి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అరుదైన యోగాలు వస్తాయి. రాశుల వారికి విశేష ప్రయత్నాలు రాబోతున్నాయి. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వ్యాపారంలో పురోగతి కనిపిస్తుంది. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. వాహనాలు, ఆస్తులు కొనుక్కుంటారు. త్రిగ్రహ యోగంతో ఈ రాశుల వారి జీవితంలో పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశుల వారికి రాబోయేటటువంటి కార్తీక పౌర్ణమి నుంచి కూడా ఈ రాశుల వారి జీవితంలో కొత్త యోగాలు రాబోతూ ఉన్నాయి. ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి యొక్క త్రిగ్రహ యోగం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ రాశిలో లగ్న గృహంలో ఈ యొక్క యోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారి ధైర్య సాహసాలు పెరుగుతాయి. గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతూ ఉన్నారు. ఈ రాశి వారి యొక్క భవిష్యత్తు అమోఘంగా ఉండటానికి ఇది ఒక అద్భుత సమయము. గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్త ఉద్యోగాలు, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆస్తులు కూడా సంపాదించే అవకాశం ఉంది. ఆరోగ్యము బాగుంది. వృశ్చిక రాశి వారు పాత పెట్టుబడుల నుంచి కూడా ఎన్నో ప్రయోజనాలు పొందడానికి ఇది ఒక అద్భుత సమయము. ఈ రాశి వారి జీవితంలో ఎన్నో వెలుగులు చూస్తారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృశ్చిక రాశి వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. రాశ్యాధిపతి కుజుడు ఇదే రాశిలో కొనసాగుతుండడం వలన ఎన్నో శుభ ఫలితాలు రావడానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా ఉద్యోగంలో ప్రాధాన్యత పెరుగుతుంది. అధికారులు కూడా వీరి మీద ఎక్కువగా ఆధారపడతారు.
వృశ్చిక రాశి వారి సహోద్యోగుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు రాబోతూ ఉన్నాయి. ఆర్థిక విషయాల సమయం కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. ధనాధిపతి గురువు భాగ్యస్థానంలో ఉచ్చస్థితిలో ఉండటం వల్ల ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు కూడా బిజీగా సాగిపోబోతూ ఉన్నాయి. ఆర్థిక, వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు విముక్తి లభిస్తుంది. కుటుంబ సమస్యల నుంచి కూడా బయటపడతారు. ఇష్టమైనటువంటి బంధువులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. వృశ్చిక రాశి నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాల్లో విదేశీ అవకాశాలు వస్తాయి. విద్యార్థులు కొద్ది శ్రమతో ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. ప్రేమ వ్యవహారాల్లో సాన్నిహిత్యం కూడా పెరుగుతుంది. వృశ్చిక రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. తర్వాత రాశి మకర రాశి వారు. త్రిగ్రహ యోగం కారణంగా మకర రాశి వారికి ఎన్నో అద్భుతమైన సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క యోగము మకర రాశిలో ఆదాయము మరియు లాభగృహంలో ఏర్పడిపోతూ ఉంది. మకర రాశి వారి జాతకులకు సంపద విపరీతంగా పెరుగుతుంది. ఈ రాశి వారికి ఎప్పటి నుంచో ఆగిపోయిన ఒప్పందాలు ఈ సమయంలో ఖరారవడానికి అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. స్టాక్ మార్కెట్లో, లాటరీల్లో పెట్టుబడి పెట్టే వారికి కూడా అద్భుతంగా కలిసి రావడానికి అవకాశాలు ఉన్నాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. మకర రాశి వారికి ఇది ఒక అద్భుత సమయం. కెరీర్లో గొప్ప యోగాలు కూడా కనిపించబోతూ ఉన్నాయి. మకర రాశి వారికి ముఖ్యంగా రాశ్యాధిపతి శని సప్తమంలో ఉచ్చ, గురువు దశమంలో, దశాధిపతి శుక్రుడు లాభస్థానంలో కుజబుధ సంచారం వలన ఈ రాశి వారికి జీవితం అద్భుతంగా ఉండబోతుంది. కొద్ది కొద్దిగా నష్టాలు వచ్చినా చివరికి సర్దుకోబోతుంది. ఇబ్బడిముబ్బడిగా ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక, వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు కూడా ఉపశమనం పొందుతారు. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. బాగా వృద్ధిలోనికి రావటము జరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో అధికార యోగం పెట్టే అవకాశం ఉంది. ఇంట బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా వ్యాపారాల నుంచి బయటపడతారు. ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. బంధుమిత్రులకు కూడా సహాయంగా నిలబడతారు. కుటుంబ జీవితం ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా సాగిపోవడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. నిరుద్యోగులకు ఆశించిన ఆఫర్లు వస్తాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎంతో కష్టపడి ముందడుగు వేస్తారు. వ్యాపారాలు కూడా ఎంతో ఉత్సాహంగా సాగటానికి అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తున్నారు. తర్వాత రాశి మీనరాశి వారు. త్రిగ్రహ యోగం కారణంగా మీనరాశి జాతకులకు ఎన్నో శుభ ఫలితాలు వస్తాయి. మీనరాశిలో 9 ఇంట్ల యొక్క యోగం ఏర్పడుతుంది. చాలా అనుకూలంగా ఉండబోతుంది. నిలిచిపోయిన ప్రతి పని కూడా పూర్తి చేస్తారు. ఆశించిన ఫలితాన్ని పొందుతారు. విద్యార్థులు కెరీర్లో గొప్ప యోగాలు పొందడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. పోటీ పరీక్ష సిద్ధమవుతున్న వారు విజయాలు సాధిస్తారు. కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు.
ఈ రాశి వారికి ఏలినాటి శని దోషం బాగా తగ్గిపోతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. కుటుంబ జీవితం సాఫీగా ప్రశాంతంగా సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. పని ఒత్తిడి నుంచి బయటపడతారు. వ్యాపారంలో కూడా ముందడుగు వేస్తారు. వ్యక్తిగత కుటుంబ సమస్యల నుంచి ముందడుగు వేస్తారు. కెరీర్లో కుటుంబ జీవితం ఎంతో అన్యోన్యంగా సామరస్యంగా ముందుకు సాగిపోతుంది. ఆరోగ్యము బాగుంటుంది. ఆర్థికంగా నిలకడగా ఉంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. పరిచయస్తులతో సంబంధం కుదురుతుంది. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నాయో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో అవన్నీ తిరిగి పొందటానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మీనరాశి వారికి యొక్క త్రిగ్రహ యోగం అయితే ఎన్నో యోగాలను ఇవ్వబోతుంది. చాలా అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుంచో నిలిచిపోయిన ప్రతి పనిని కూడా పూర్తి చేస్తారు. వ్యాపారంలో ముందడుగు వేస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడతాయి. ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. తర్వాత రాశి తులారాశి వారు. ఈ రాశి వారికి యొక్క త్రిగ్రహ యోగము ధనస్థానంలో కుజ బుధు, దశమ స్థానంలో ఉచ్చ గురు, షష్ఠ స్థానంలో శని సంచారము ఈ రాశి వారికి నిత్య కళ్యాణము పచ్చతోరణంలో ఉండబోతుంది. ఎన్నో రాజపూర్యాలు పెరుగుతాయి. తులారాశి వారికి పలుకుబడి పెరుగుతుంది. సంఘంలో గౌరవ మర్యాదలున్న వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఏ ప్రయత్నం చేసినా తులారాశి వారికి విజయవంతం అవుతుంది. ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఎన్నో యోగాలు రావడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ముఖ్యమైనటువంటి ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా ఈ రాశివారు పూర్తి చేసుకోబోతూ ఉన్నారు. పిల్లల నుంచి ఎన్నో శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగాల్లో ఆశించినటువంటి పురోగతి వస్తుంది. తులారాశి వారి ఉద్యోగులు కూడా అధికార యోగం పెట్టే అవకాశం ఉంది. అనారోగ్య సమస్యల నుంచి చాలా వరకు కూడా ఈ రాశివారు కోలుకోబోతూ ఉన్నారు. ఆర్థిక విషయాల్లో కూడా బంధుమిత్రులతో అద్భుతంగా ఉంటుంది. నిరుద్యోగులు ఆశించిన ఫలితాలను కూడా పొందుతారు. సంపన్న కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులతో సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. ఎన్నో ఘన విజయాలను తులారాశి వారు పొందబోతూ ఉన్నారు. ప్రేమ వ్యవహారాల్లో కూడా ముందడుగు వేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడతాయి. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి జీవితంలో ఏవైతే ఎదుర్కొన్నారో అవన్నీ పూర్తిగా సంపాదించుకోబోతూ ఉన్నారు. ఎన్నో శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగాలు కూడా ఆశించినటువంటి ఎన్నో ఫలితాలు పొంది జీవితంలో అన్యోన్యమైనటువంటి జీవితాన్ని పొందడానికి ఇది ఒక సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు. ఈ త్రిగ్రహ యోగము రాబోయేటటువంటి రోజులన్నీ కూడా ఈ రాశి వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉండటానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో ఈ త్రిగ్రహ యోగము వీరి జీవితంలో కొత్త అడుగులు వేయడానికి, వీరు చేసే ప్రతి ప్రయత్నంలో విజయాలు రావడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.